Hi hello welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు తీసిన వీడియో అండి. ఇది పోస్ట్ చేయడానికి కుదరలేదు, సో అందుకని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. నేను చాలా రోజుల నుంచి పూర్ణం బూరెలు చేయాలనుకుంటున్నాను, ఎప్పుడూ చేయలేదండి. ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో ఈరోజు ఫెస్టివల్ కదా, సో అందుకని చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సో దానికి ముందుగా ఏంటంటే ముందు రోజు నైట్ మనం వన్ కప్పు మినపగుళ్ళకి టూ కప్ ఆఫ్ రైస్ కలిపి వాష్ చేసుకొని నానబెట్టేసుకోవాలండి. నైట్ మొత్తం అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ నానబెట్టేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ రోజు మార్నింగ్ వచ్చేసి మనం ఇలా పచ్చిశనగపప్పుని వన్ ఆర్ టూ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకొని అందులో వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసి ఇలా ప్రెషర్ కుక్కర్లో పప్పునంతా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పప్పుకి సరిపడా అన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న వాటర్ మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు. ఎక్కువ యాడ్ చేసేస్తే ఏంటంటే పొంగిపోతుంది, గ్యాస్ మొత్తం పాడ గ్యాస్ పైన పడుతుందండి మొత్తం. సో అందుకని చెప్పేసి మనం పప్పుకి ఎన్ని అయితే వాటర్ పడతాయో అన్ని వాటర్ యాడ్ చేసేసుకోవాలి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. నెక్స్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా లిడ్ పెట్టేసి గ్యాస్ పైన పెట్టేసుకోవాలండి. ఈ పప్పు మనం ఉడికేలోపు నైట్ మనం ఇప్పుడు బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందు రోజు నైట్ మనం దోశ అదే దోశ పిండికి బ్యాటర్ని నానబెట్టుకున్నాం కదండి, మినపగుళ్ళు రైస్ అవి, వాటిని మొత్తం శుభ్రంగా మళ్ళీ టూ టైమ్స్ అలా వాష్ చేసేసుకొని ఇలా దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. ఈ మిక్సీ వేసేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మనకి ఏంటంటే దోశ బ్యాటర్ వచ్చేస్తుంది. సో మనకి ఇంకొంచెం గట్టిగా రావాలి బ్యాటర్ అనేది, మరీ లూజ్గా వచ్చేస్తే మనకి పూర్ణం బూరెలు సరిగా రావండి. సో ఇలా మిక్సీ చేసుకున్న బ్యాటర్లో కొంచెం సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్గా వేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం వంట సోడా వేసుకొని యాడ్ వంట సోడా యాడ్ చేయాలండి. నేనైతే ఇక్కడ సాల్ట్ సరిపోయిందో సరిపోలేదో చూసుకోవాలి. నేను ఈరోజు దేవుడి ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి నేనైతే ఏం సాల్ట్ చూ టేస్ట్ చేయలేదండి, ఊరికే ఎస్టిమేషన్గా వేసాను. వేసిన తర్వాత ఇలా మనం గరిటెతో ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ బ్యాటర్ని మనం పక్కన పెట్టేసేయాలి. ఈలోపు మనకి ఏంటంటే పప్పు ఉడుకుతుంది కదండి, ఆ పప్పు ప్రెషర్ మొత్తం అయిపోయిన తర్వాత వాటర్ ఏమైనా ఉంటే ఆ వాటర్ని డ్రైన్ చేసేయాలి. ఇలా డ్రైన్ చేస్తే పప్పు ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఈ ఉడికిపోయిన పప్పుని మనం ఇలా పప్పు గుత్తితో కానీ ఆర్ విస్కర్ are మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో ఈ పప్పును మొత్తాన్ని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం ఇలాచీ పౌడర్, ఇంకా దా ఆ పప్పులోకి సరిపడినంత బెల్లం మనం ముందే గ్రేట్ చేసి పెట్టుకోవాలండి. బెల్లంని యాడ్ చేసేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. మొత్తం రెండు కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఎలా ఉందో అలా కలుపుకోవాలి మెత్తగా.
ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏంటంటే బెల్లం యాడ్ చేసిన తర్వాత పప్పులో నుంచి కొంచెం వాటర్ వచ్చే వాటర్ వస్తాయండి. ఇలా వాటర్ వస్తుంది. అలా వాటర్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని మనం గ్యాస్ మీద సిమ్లో పెట్టేసుకొని ఈ వాటర్ పోయే వరకు దీన్ని ఇలా తిప్పుకుంటూ ఇలా గ్యాస్ మీద పెట్టేయాలి. సిమ్లోనే ఉంచాలండి, లేకపోతే మాడిపోతుంది కింద. సిమ్లో పెట్టేసుకొని ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలి వాటర్ వాటర్ మొత్తం పోయే వరకు. చూడండి ఇక్కడ వాటర్ పోయి గట్టిగా అయింది కదా. ఇప్పుడు మనం ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటే కూల్ అవుతుందండి. కూల్ అయిన తర్వాత ఇలా మనం రౌండ్గా బాల్స్ తయారు చేసుకోవాలి మనం పూర్ణం బూరెలు వేయడానికి. నెక్స్ట్ ఈ లోపు ఏంటంటే మనం ఆయిల్ ఆయిల్ పెట్టేస్తే గ్యాస్ పైన హీట్ అవుతుంది కదా ఇది చేసుకునే ప్రాసెస్లో. నెక్స్ట్ ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత ఈ రౌండ్గా చేసుకున్న బాల్స్ ఉంటాయి కదా, ఆ బాల్స్ని తీసుకొని ఈ బ్యాటర్లో డిప్ చేసుకోవాలండి. అన్ని సైడ్స్ని మొత్తం మొత్తం కవర్ అయ్యేలాగా చూసుకొని ఇట్లా డిప్ చేసి దీంట్లో ఆయిల్లో వేసేయాలండి. ఇట్లా మళ్ళీ ఇంకో బాల్ తీసుకొని అట్లానే బ్యాటర్లో డిప్ చేసి ఆయిల్లో వేసేయాలి. ఇలా మీకు ఎన్ని పూర్ణాలు అయితే మనకి కడాయిలో పడతాయో అన్ని పూర్ణాలు మనం వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఏంటంటే ఫ్రై చేసుకునేటప్పుడు ఇక్కడ ఎక్కువ ఫ్లేమ్ పెట్టొద్దండి, హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటే మంచిగా లోపల ఉడుకుతాయి, క్రిస్పీగా కూడా వస్తాయండి. మనం హై ఫ్లేమ్ పెట్టేస్తే ఏమవుతుందంటే అవనేది త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల అనేది ఉడకదు, టేస్ట్ కూడా అంత మంచిగా ఏముండదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది లోపల. ఇలా మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే ఇవి ఏంటంటే కింద కడాయికి అంటుకుపోతాయి. వేసిన తర్వాత ఒక వన్ మినిట్కి అలా మనం దాన్ని కదిలించాలి. ఇలా ఇలా ఫ్రై అవుతున్నాయి కదా అండి. ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం దీన్ని తీసుకోవాలి. ఈ పూర్ణం బూరెలు అయితే నేను ఫస్ట్ టైం చేశానండి. ఎలా వస్తాయో అని చాలా చాలా భయపడ్డాను, కానీ చాలా మంచిగా వచ్చాయి. టేస్ట్ కూడా మంచిగా ఉంది, చాలా క్రిస్పీగా మంచిగా ఉంది. బెల్లం కూడా మంచిగా సరిపోయిందండి. మీలో ఎంతమందికి పూర్ణం బూరెలు అంటే ఇష్టం అండి? లైక్ అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Bye bye.